1995లో మాకు పట్టా ఇచ్చారు. రేకుల షెడ్డు వేసుకుని జీవిస్తున్నాం. ప్రహరీ గోడ నిర్మిద్దాం అనుకుంటుంటే మున్సిపల్ అధికారులు అడ్డుపడుతున్నారు. మాకు పట్టాలో ఉన్న 2.5 సెంట్లు భూమిని చూపించండి. ఇతరుల భూమి మాకు ఒక్క ఇంచు కూడా వద్దు అంటున్నారు నిరుపేద ముస్లిం కుటుంబం. వివరాల్లోకి వెళితే శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో చెరువు రోడ్డులో 1995లో 2.5 సెంట్లు ఇంటి పట్టా మంజూరు చేశారు. దానిలో వారు రేకుల షెడ్డు వేసుకుని జీవిస్తున్నారు. కొన్ని రోజుల క్రిందట ప్రహరీ గోడ మరియు బాత్రూం నిర్మాణం కోసం పనులు చేపట్టారు. ఇంతలో మున్సిపల్ కమిషనర్ పోలీస్ సిబ్బందితో వచ్చి ప్రహరీ గోడ నిర్మాణాన్ని ఆపడమే కాకుండా అంతవరకు నిర్మించిన గోడను సైతం కూల్చేశారు. సర్వేయర్ని పిలిపించి మా కొలతలు మాకు చూపించి ఆ తర్వాత మీరు కూల్చేయండి అని చెప్పిన తమ గోడుని ఎవరూ పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మా స్థలం మాకు చూపిస్తే అక్కడ నిర్మాణాలు చేపడతామని, ఇతరుల సొమ్ము ఒక్క అడుగు కూడా మాకు వద్దని వేడుకుంటున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వారి స్థలాన్ని చూపించి వారికి న్యాయం చేయాలని కోరుతున్నారు.
మేము ప్రహరీ గోడను మరియు బాత్రూమ్ను కట్టుకోవడం జరుగుతుంటే కమిషనర్ గారు వారి సిబ్బందితో వచ్చి మేము కట్టినటువంటి పాల రాయలను వాళ్ళ సిబ్బందితో తొలగించడం జరిగినది సార్. మేము ఎంత చెప్పినా కానీ మా హద్దుల్లో మీరు చూపించి ఏదైనా మాకు ఒక న్యాయం చేయాలని ఎంత వేడుకున్నా కానీ కనీసం ఆడపిల్ల వాళ్ళు ఉన్నారని కనికరించుకోకుండా వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళ యొక్క అతిక్రమించడం జరిగినది సార్. మేము కోరడం ఒకటే సార్, మాకు ఇచ్చినటువంటి 2.5 సెంటు పట్టా జగాలో హద్దులని వాళ్ళే నియమించి మాకు కట్టుకోవడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా మీడియా ప్రతినిధులను, అధికారులను కోరుతున్నాను సార్.
నా పేరు రుక్సానా సార్. మేము గోడ కట్టుకుంటా అంటే కాంపౌండ్ గోడ లోపల బాత్రూమ్ కట్టుకోవాలని మేము ఎంత బ్రతిమలాడుతున్నా కమిషనర్ సారు కనికారం లేకుండా వాళ్ళు సిబ్బందిలతో పిలుచుకొని వచ్చి గోడ పగలగొట్టడం జరిగింది సార్. మేము వద్దు వద్దన్నా కానీ వాళ్ళ దగ్గర ఏమున్నా తీసుకొని వచ్చి పగలగొట్టండి సార్ అన్నా కానీ వినిపించుకోకుండా మా బాధ వాళ్ళందరికీ పిలుచుకొని వచ్చి పగలగొట్టడం జరిగింది సార్. మాకైతే గాయాలైనాయి. జేసీబీ వాళ్ళని పిలుచుకొని వచ్చినారు. ప్రెగ్నెన్సీ ఉన్నారు సార్. వాళ్ళు కానీ పట్టించుకోకుండా వాళ్ళ మీద కానీ దౌర్జన్యానికి వచ్చినారు సార్. వాళ్ళు మా కమిషనర్ పైన రియాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం సార్. మాకు న్యాయం చేయాలి సార్. 2.5 సెంట్ ఉంది సార్, మాకు న్యాయం చేయండి సార్. 2.5 సెంట్ మాకు చూపించండి సార్. మా హద్దులో మేము కట్టుకుంటాం సార్. ఒక ఇంచు కూడా వాళ్ళు వద్దు సార్ మాకు, వేరే వాళ్ళది మాకు ఇవి కావాలని కోరుకుంటున్నాం సార్. మాకు న్యాయం చేయండి సార్.